Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు ధనా అండి. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే తుని దగ్గ తుని దగ్గర ఉన్న లోవలో తల్లి చూపిస్తున్నానండి. ఇక్కడ చాలా ఫేమస్ అండి తల్లి దగ్గర. ఈ తుని దగ్గరగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. మీరు ఎవరైనా ఉండుంటే కామెంట్ చేయండి. ఇక్కడ ఎంత ఫేమస్ అయితే ఎంత దూరం నుంచి అయినా సరే వస్తారండి. చాలా దూరం నుంచి, వైజాగ్ నుంచి, చాలా దూరం నుండి కూడా ఇక్కడికి వచ్చి ఇలాగ వచ్చి వండుకొని తినేసి వెళ్తుంటారండి. చాలా ఫేమస్ ఇక్కడైతేనే. మీరు ఎవరైనా వచ్చున్నా తెలుసున్నా సరే కామెంట్ చేయండి. మేమైతే ఇక్కడికి వెళ్ళాము గుడి దగ్గరికి. ఇలా వెళ్ళి వెళ్ళిన తర్వాత ఏం చేయాలంటే ముందుగా పొయ్యి రెడీ చేసుకోవాలండి. ఇక్కడ అస్సలు ఖాళీ ఉండదు వండుకోవడానికి కూడా. మేము వెళ్ళేసరికి అందరూ చాలామంది వండుకొని పక్క నుంచి చికెన్లో కర్రీ స్మెల్ వచ్చేస్తుంది, అప్పుడే వండుకొని తినేస్తున్నారు చాలామంది. మేము కొంచెం లేట్గా వెళ్ళాము. మేము వెళ్ళేసరికి పదకొండు అలాగ అయ్యింది. ఇక్కడ ఏదైతే కొంచెం తొందరగానే వెళ్ళిపోతారు, ఉదయాన్నే వెళ్ళిపోతారు. కొందరు ఉదయాన్నే వెళ్ళేసి వండేసుకొని వచ్చేస్తారు తొందరగానే దర్శనాలు చేసుకొని. ఇంక ఉదయం నుంచి సాయంత్రం వరకు అలా వెళ్తూనే ఉంటారు. నేనైతే వెళ్ళిన తర్వాత ముందు మనం వెళ్ళిన తర్వాత ఇలా పొయ్యి రెడీ చేసుకొని పొయ్యి పెట్టుకోవాలా. పొయ్యి పెట్టుకొని మనం వంట ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. నేనైతే పెద్దగా ఏం వండలేదు. కాకపోతే ఇక్కడ చాలా ఫ్యామిలీస్ వస్తుంటారు, ఎక్కువ ఫ్యామిలీస్ ఫ్రెండ్స్ చాలామంది వస్తారు. అస్సలు ఖాళీ ఉండదు, చాలా బిజీగా ఉంటుంది ఇక్కడ అయితే ఎప్పుడు కూడా. బాగా సండే పూటలు అయితే ఖాళీ ఉండదండి. మేమైతే సండే వెళ్ళాము, అసలు ఖాళీ లేదు. చూస్తున్నారు కదా ఎంత జనం ఉన్నారో, అస్సలు ఖాళీ లేదు. నేనైతే ఇలా పొయ్యి పెట్టుకొని ఇలాగా చికెన్ రెడీ చేస్తున్నాను. చికెను వండుతున్నాను అనమాట నేను. మేము నేను వండేసరికి చాలామంది అప్పుడే తినడం కూడా అయిపోతుంది మొత్తం అంతానా. ఇలా పొయ్యి పెట్టి నాటుకోడి అండి, మనం మొక్కుకొని వచ్చి కోసుకుంటారు ఎక్కువ. పోతులు కూడా, మేకపోతులు కూడా వేసి అవి కూడా మొక్కుబడులు తీర్చుకుంటారు చాలామంది. ఇప్పుడు ఎలక్షన్ లాట అయిపోయాయి కదా, దానివల్ల అనుకుంటే ఇక్కడ అయితే అసలు ఖాళీ లేదు, చాలామంది వచ్చారు. ఇలా నేనైతే ముందు ఇంటి దగ్గరే ఇలా మసాలా లాంటివి ప్రిపేర్ చేసుకొని వచ్చి ఇలాగ వండేస్తున్నాను. ఇక్కడ అయితే అవ్వదు, మసాలా చేసుకోవడానికి అవ్వదు. అలాగని దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఇలాగ ఏం పట్టుకెళ్ళకపోయినా పర్వాలేదండి, ఇక్కడ దొరుకుతాయి అన్నీ కూడా రెంట్కి ఇస్తారు. తేపాలని, కర్రలని, పొయ్యిలని ప్రతిదీ కూడా దొరుకుతుంది ఇక్కడ, రెంట్కి ఇస్తారనమాట. నేనైతే ఇంటికాడ నుంచి తీసుకొచ్చాను ఇలాగ తపాలాటిని, ఇక్కడ ఏం తీసుకోలేదు. ఇలా మొత్తం అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత మా పిల్లలు అప్పటికే ఏవో గోల పెట్టేస్తున్నారండి. చూసారా, ఇలా వండే వంట అయిపోయిన తర్వాత వాళ్ళకి ముందు వేసి ఇచ్చేసాను, ఎందుకంటే అప్పటికి ఆకలేసేస్తున్నాను అంటున్నారు. ఇలా మనం భోజనాలు చేసేసి మేము దర్శనాలు చేసుకోవడానికి వెళ్ళామండి. అస్సలు అయితే ఖాళీ లేదు. మీరు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. తుని దగ్గర తుని దగ్గర ఉందండి, లోవలో తల్లి అంటారు, తలుపులమ్మ తల్లి అంటారు, లోవలో తల్లి అంటారు, ఇలా అంటే తెలుస్తుంది. మీరు ఎవరన్నా ఇంతకుముందు వెళ్ళున్నా అలాగే తెలుసున్నా సరే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేమైతే భోజనాలు చేసేసి దర్శనానికి వెళ్ళాము. ఇప్పుడైతే అందరూ కూడా భోజనాలు చేసి దర్శనానికి వెళ్ళామండి. ఇక్కడ అందరూ కూడా భోజనం చేసేస్తున్నారు. ఇక్కడ చాలామంది బిర్యానీలు అటు కూడా వండుకుంటారు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే మనం ఏ వండుకున్నా సరే తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అని అంటారండి. ఎంత వంట అయినా సరే చాలా సింపుల్గా వండేసుకోవచ్చు, ఒక గంటలో అయిపోతుంది ఎంత వంట అయినా సరే. మొత్తం అందరూ వండేసుకున్నారు, వండుకోవడం తినడం కూడా అయిపోయింది. ఇంకా వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు. మేమైతే భోజనం అయిపోయిన తర్వాత దర్శనాలకు వెళ్ళాము. దర్శనం చేసుకొని వస్తాం. ఇక్కడ ఏంటంటే గుడి కడుతున్నారండి, ఇప్పుడు కొత్తగా గుడి కడుతున్నారు. అందుకే ఇక్కడ ఇలా కిందనే దర్శనాలు చేసుకొని వచ్చేసాము. గుడి ఓపెన్ అయిన తర్వాత పైకి పంపిస్తారంట, పైకి పంపించలేదు. మళ్ళీ ఎప్పుడైనా వెళ్తే ఫుల్ వీడియో బాగా తీసి పెడతానండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.